Hi hello friends, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అదిరిపోయే శుభార్త చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకి రైతుల కోసం రైతు భరోసా పథకం అయితే తీసుకొచ్చిందో దానికి సంబంధించిన డబ్బులు అనేది వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు అనేది విడుదల అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది అయితే డబ్బులు వచ్చాయని చెప్తున్నారు. సో మిగతా వాళ్ళకి మనం ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా వచ్చేసి కౌలు రైతులు కూడా రైతు భరోసా ఇస్తారా మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్తాను కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో చాలామంది రైతులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే కొంచెం వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన రైతుల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన వాట్సాప్ ఛానల్లో పెడుతున్నాను కాబట్టి అందులో ఒకసారి జాయిన్ అవ్వండి. ఛానల్ లింక్ వచ్చేసి వీడియో కింద ఉంది, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఒక కోటి నలభై రెండు లక్షల ఎకరాలు అయితే ఉంది భూమి. వీళ్ళకి వచ్చేసి మనకైతే రైతులు వచ్చేసి యాభై రెండు లక్షల మంది అయితే ఉన్నారు. సో వీళ్ళల్లో వచ్చేసి అర్హులుగా మనకి ఈసారి ప్రకటించింది దాదాపుగా నలభై ఏడు లక్షల మంది అయితే రైతులు అయితే ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ ఏ రైతు అయినా సరే వాళ్ళకైతే rythu bandhu పథకం కింద డబ్బులు అయితే వెళ్ళింది కదా. సో ఈసారి అలా కాకుండా సన్నకారు రైతులకైతే ఈసారి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఎన్ని ఎకరాల వరకు కట్ ఆఫ్ అంటుంటారు, సో మీకైతే తెలియకపోవచ్చు. సో ఒక్క పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈసారి రైతు భరోసా డబ్బులు అనేది వాళ్ళకైతే జమ చేయడం అయితే జరుగుతుంది మనకి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో అదేవిధంగా హామీ ప్రకారంగా డబ్బులు ఇచ్చిందో ఒకసారి ప్రభుత్వం అంటే ఇప్పుడు దాకా చాలామంది అంటున్నారు ఇవ్వలేదని. సో ముందుగా చూసుకుంటే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో జూన్లో రావాల్సిన డబ్బులు సో ఇప్పుడు సెప్టెంబర్ వచ్చినా మనకైతే డబ్బులు అయితే ఇవ్వలేదు. దాదాపుగా మూడు నెలలు దాటేసింది, అయినా సరే ఇవ్వలేదని చాలామంది రైతులు అయితే ఆందోళన పడుతున్నారు. దాంతోపాటు మొన్న పంట వచ్చేసి మనకైతే ఏదైతే వానల కారణంగా చాలా వరకు నష్టాలు జరిగినాయో సో నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్పిన తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు ఈసారి ప్రభుత్వం. సో దీనిపైన ప్రభుత్వం పైన అయితే చాలామంది అయితే రైతులు అయితే వ్యతిరేకంగా అయితే ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకుని మనకైతే రైతుల కోసం వచ్చేసి మనకి రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అది కూడా మనకి వచ్చే సోమవారం రోజున క్యాబినెట్ మీటింగ్ అవ్వగానే రైతుల కోసం మేము ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారంగా వాళ్ళ ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మనకైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది సోమవారం నుంచి. అంటే మనకి వచ్చే వారంలో రైతుల కోసం వచ్చేసి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం డబ్బులు అయితే జమ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.